ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True zone solar power, super power.
Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, శ్రీ గురుభ్యో నమః. వందే గణేశం నమో ధనవంతరమూర్తి నమః. PMC ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇటీవల కాలం ఇప్పుడు శీతల టైము, అంటే వర్షాకాలం, చలికాలం. ఈ చలికాలంలో స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు ఎవరైనా అంటే శరీర సౌందర్యం మెయిన్ ముఖ్యంగా కావాల్సింది శరీరానికి సౌందర్యం అమ్మ, అందం, ఆహ్లాదం. ఈరోజు అంతా అందమే, ఆహ్లాదం. ముందు అందంగా ఉండాలి, ఏం తిన్నా తినకపోయినా అందంగా ఉండాలి. అందంగా దాతృత్వం ఎట్లా ఉన్నా సరే అందంగా ఉండాలి. ఈ అందంలో ఒక భాగంగా పెదాలు పగిలిపోయి, చేతులు గోళ్ళ దగ్గర ఇట్లా పగిలిపోయి, వేళ్ళ గోళ్ళ దగ్గర ఈ కండరాలు పగిలిపోయి ఒక్కొక్కసారి రక్తస్రావాలు కూడా జరుగుతూ ఉంటాయి. చాలా బాధలు పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇటువంటి వాళ్ళకి ఏంటంటే అద్భుతమైన రెమెడీలు చేసుకోవచ్చమ్మ. ఎట్లాగంటే పెదాలు పగిలిపోయిన వాళ్ళు ఆహారం ఎప్పుడైనా నెల్లికూర అనే కూర ఎవరైనా తిన్నారా? నెల్లికూర అంటే ఏమిటో చాలామందికి తెలీదు. సంచల కూర ఎవరైనా తిన్నారా? అదేమిటో తెలీదు. ఈ కాలంలో మాత్రమే దొరుకుతాయి. అవి ఏంటంటే 2 ఋతువుల్లో దొరుకుతాయి. అంటే 4 నెలల్లో అది జీవనం రావటం, మొక్క పెరగటం, మళ్ళీ అది దానంతట అది నిర్వీర్యం అయిపోవటం కూడా జరుగుతుంది. నెల్లికూర, సెంచల కూర, ఈ 2 కూరలు వారాంతంలో ఒక్కరోజైనా తెచ్చుకొని తింటే శరీరం పగుళ్ళు రాదు. చాలా అద్భుతమైన ఆకుకూరమ్మ, శరీరం పగులు అనేది రాదు. చాలా అద్భుతమైన. తర్వాత స్నానం, చల్లనీళ్ళు, ఏదో పూజా కార్యక్రమాలు అవి చేసుకున్నటువంటి వాళ్ళు చన్నీళ్ళు చేస్తారు. గోరువెచ్చని నీళ్ళు స్నానం చేస్తే శరీరం పగలటానికి ఛాన్స్ లేదు. అట్లాగే ఈ గోరువెచ్చని నీళ్ళు స్నానం చేసేటప్పుడు ఏం చేయాలంటే ఆవు నెయ్యి స్వచ్ఛమైంది, నీరు మరిగించిన తర్వాత బకెట్లు అందులో తొరుపుకుంటారు కదా. ఇటీవల అన్ని గీజర్లు వచ్చినాయి, ఎంత వేడెక్కుతుందో తెలీదు, పైనుంచి ధారాళంగా వస్తూ ఉంటుంది. స్టవ్ల మీద కట్టెల పొయ్యిల మీద మరిగించుకోరు. పునః గీజర్ నీళ్ళైనా బకెట్లో పట్టుకొని పైనుంచి పంపు మించి స్నానం చేయకోకుండా అట్లా నిలబడే స్నానానికి వ్యాయామం లేదమ్మా. బకెట్ నిండా పట్టుకొని కాస్త కావలసిన వేడి వరకు కానీ చన్నీళ్ళు కలిపి తొరుపుకొని 4 చెంబులో 10 చెంబులో వంగి లగిస్తే అదొక వ్యాయామం. మీకు తెలవకోకుండా 25 సార్లు వంగుతారు. ఎంత వ్యాయామం చూడండి. అట్లా స్నానం చేసేటప్పుడు ఆవు నెయ్యి ఒక్క చెంచా తీసుకొని ఆ నీటిలో అట్లా కలిపేసేయండి. శుభ్రంగా కలిపేసి మీరు స్నానం చేసుకోండి. ఇది కూడా ఎలాగా, స్నానానికి ముందు ఎవరైనా మానవ జన్మ, స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు ఎవరైనా ఈ నీళ్లు స్నానం చేసేటప్పుడు సున్నిపిండి వాడుకోండి, కుంకుడుకాయలు వాడండి, కాస్త కాస్ట్లీ షాంపూలు, బాగా సెంటు వాసన సువాసనలు గల షాంపూలు, సబ్బులు విడనాడండి. వాటి వల్ల కూడా ఈ చేతులు అట్లాంటి కెమికలైజ్డ్ వాడటం వల్ల చేతులు పగలటం, పెదాలు పగలటం బాగా జరుగుతూ ఉంటుంది. అట్లాగా అవన్నీ విడనాడి సున్నపిండి, చిక్క పసుపు, స్త్రీలైతే కస్తూరి పసుపు, తులసాకు రసం, పెరుగు, పెసరపిండి ఇట్లాంటివన్నీ వాడుకుంటే ఈ కాలాంతంలో చర్మ సౌందర్యం కాపాడుకోవడానికి, చర్మానికి వచ్చే ఇబ్బందులు కాపాడుకోవటానికి ఇవన్నీ చక్క పేస్ట్లా తయారు చేసుకొని గోడల సందుల్లోను, వేళ్ళ సందులు, పదాలకి, ముఖానికి శుభ్రంగా రుద్దుకొని కుంకుడుకాయ పులుసు పెట్టి స్నానం చేసి, స్నానం అనంతరం ఒక 4 చెంబుల నీళ్ళు అట్టే పెట్టుకొని అందులో ఆవు నెయ్యి ఒక చెంచా వేసి బాగా గిలకొడితే చేత్తో గోరువెచ్చని నీళ్ళు అది శుభ్రంగా ఆ తులిమంతా శుభ్రంగా నీటిని పట్టేసుకుంటుంది, శుభ్రం కలిసిపోతుందమ్మా. ఆ కలిసిపోయిన నీటితో లాస్ట్ టైంలో ఒక 4 చెంబులు శరీరం అంతా శుభ్రంగా కలిసేలాగా మొత్తం ముఖం కానీ చేతులు, చెవులు, కాళ్ళు, గోళ్ళు అన్నీ ఆ నీరుతో కాస్త స్నానం చేసిన తర్వాత నీటిని తొడవకుండా 2 నిమిషాలు విడిచిపెట్టండి. నీరు దాని అంతటా అదే ఆవిరైపోతుంది. తర్వాత ఏంటంటే అందులో కలిసిన ఆవు నెయ్యి ఏమవుతుందంటే మీకు ఒక కవచంలాగా ఏర్పడుతుంది. ఒళ్ళు పగలటం కానీ, పెదాలు పగలటం కానీ, తర్వాత వేళ్ళు పగలటం కానీ ఇట్లాంటివి ఏమీ చెయ్యవు. చాలా అద్భుతమైన ప్రక్రియ చిట్కా, ఇట్లా చేసుకోండి. అది చేస్తూ ఇంకా బాగా పగిలినట్టయితే పొడిపారిన చర్మం పిల్లలైతే ఏం చేస్తారంటే ఆవు నెయ్యి రాసే కంటే వెన్నపూసను అట్లా అదుముకొని బాగా ఇట్లా క్రష్ చేసి దాన్ని తీసి చక్కట్లా పెదాలకు అందించుకొని అట్లా అంటించుకోండమ్మా. చాలా అద్భుతంగా పెదాలు పగలటం, కాలు పగలటం, మడాలు పగలటం అన్నీ తగ్గిపోతాయి. ఇట్లా చేసేటప్పుడు ఏంటంటే చింతపండు పులుపు మసాలాలు తక్కువగా తినండి, ఉప్పు సముద్రము ఉప్పు మాత్రమే వాడుకోండి. శుభం.